హాయ్, నమస్తే, నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. జగన్మోహన్ రెడ్డి pressmeet పెడుతున్నాడంటే ఏం మాట్లాడతాడు, ఎవరిపైన పంచలేస్తాడు, ఏ విషయంపై మాట్లాడతాడు అని ఇప్పుడు అధికార పార్టీ నాయకులకు గుండెల్లో గుబులు పుడతా ఉంటుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి pressmeet పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లోనే హైలైట్ విషయాలన్నిటి కూడా చెప్తాను. అదేవిధంగా pawankalyan పైన కూడా గట్టిగా ఒక పంచి విసిరాడు. ఆ పంచ్ కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ముందుగా pressmeet జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన వెంటనే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఎన్నికలకు ముందు chandrababu ప్రసారం చేశాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత బాబు షూరిటీ భవిష్యత్తు మోసం దగా అని ఇప్పుడు చెప్పుకొస్తున్నాడు. రాష్ట్రానికి వచ్చిన పారిశ్రామికవేత్తల్ని, పెట్టుబడి పెట్టే పారిశ్రామికవేత్తల్ని బెదిరిస్తూ వెనక్కి పంపేస్తున్నాడు. అందులో భాగంగానే కడప స్టీల్ ప్లాంట్ పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన సత్యం జిందాల్ను బెదిరించాడు. అదేవిధంగా అరవిందో కంపెనీలని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని పెట్టుబడి పెట్టనీయకుండా రాష్ట్రం నుండి తరిమేసే ప్రయత్నం చేస్తున్నాడు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలంటే కూడా పారిశ్రామికవేత్తలు భయపడే పరిస్థితి వచ్చేసింది. అందుకే దావోస్ పర్యటన అబ్బా కొడుకులు chandrababu గారు, లోకేష్ బాబు గారు ఇద్దరు వెళ్ళినా కానీ ఒక్క పెట్టుబడి కూడా తీసుకురాలేదు. ఇందుకు ఉదాహరణ ఇదే అని చెప్పుకొచ్చాడు. అదేవిధంగా బాబు షూరిటీ భవిష్యత్తు మోసం దగా అనే దానికి చిన్న ఉదాహరణలు కూడా చెప్పుకొచ్చాడు. గవర్నర్ ప్రసంగంలో ఏకంగా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చేశాము అని అబద్ధాలు చెప్పుకొచ్చారు. సామాజిక సోషల్ సర్వే అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఏకంగా ఎంఎస్ఎంఈ ద్వారా ఇరవై ఏడు లక్షల డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చేశాడట అని ప్రచారం చేసుకొచ్చాడు. ఇది పక్కా మోసం కదా, ఇన్ని లక్షల ఉద్యోగాలు మీకెవరికైనా వచ్చాయా అని జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో chandrababu ను, kutami ప్రభుత్వాన్ని నిలదీయటం జరిగింది. ఎన్నికలకు ముందు నిరుద్యోగులకు లక్షలాది ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఇప్పుడు ఇచ్చేశానంటున్నాడు. నెల నెల నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తాను అని చెప్పాడు. నెలకి మూడు వేలు చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేలు ఇవ్వాలి. ఒక సంవత్సరం ఆల్రెడీ గడిచిపోయింది, ఇంకొక సంవత్సరం కూడా రెండో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టేశారు. రెండు సంవత్సరాలకు కలిపి ఒక్కొక్క పిల్లాడికి రాష్ట్రంలో డెబ్బై రెండు వేల రూపాయలు chandrababu ఇవ్వాల్సిన అప్పు ఉంది. ప్రతి నిరుద్యోగ నిరుద్యోగిని కూడా మోసం చేస్తున్నాడు chandrababu. సూపర్ సిక్స్ అన్నాడు, సూపర్ సెవెన్ అని చెప్పాడు.
ఒక్క హామీ కూడా ఎన్నికల తర్వాత నిలబెట్టుకునే ప్రయత్నం చేయలేదు. అదేవిధంగా మా ప్రభుత్వంలో మేము అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల లోపే, జూన్లో అధికారం వస్తే అక్టోబర్ రెండు లోపే లక్షా ముప్పై ఆరు వేల ఉద్యోగాలు సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాము. రెండు లక్షల అరవై ఆరు వేల వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాము. అదేవిధంగా ఆప్కాస్లో తొంభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చాము, government ఉద్యోగాలే. ఇవన్నీ కూడా మొత్తం government ఉద్యోగాలే ఆరు లక్షల ముప్పై ఒక వేల మూడు వందల ఉద్యోగాల పైనే మా ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మిర్చి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి అని నేను వెళ్ళి ధర్నా చేస్తే అసెంబ్లీలో మేము ఆ సమస్యను పరిష్కరించేనాము, ఇప్పుడు రైతులకు ఎటువంటి ఇబ్బంది లేదు అని పచ్చి అబద్ధాలు అసెంబ్లీలో చెప్పుకొచ్చాడు. మిర్చి రైతులకు ఎప్పుడు గిట్టుబాటు ధర ఇచ్చాడు, ఎప్పుడు మిర్చిని కొనుగోలు చేశారు, ఎప్పుడు మిర్చి రైతుల కష్టాలు తీర్చారో ఎవరికీ అర్థం కావట్లేదు అని జగన్మోహన్ రెడ్డి chandrababu kutami ప్రభుత్వంపై కామెంట్లు చేయటం జరిగింది. అదేవిధంగా మా ప్రభుత్వంలో ఆర్బీకేలు తీసుకొచ్చాం, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాం, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాము, నాడు నేడు ద్వారా ప్రభుత్వ బడులు బాగు చేశాము, ప్రభుత్వ బడుల్లో మౌలిక సదుపాయాలు కల్పించాము, ఇంగ్లీష్ మీడియం విద్య తీసుకొచ్చాము, అమ్మఒడి పథకాన్ని ఇచ్చాము, అక్కా చెల్లెమ్మలకు డ్వాక్రా రుణాలు ఇచ్చాము. ఈరోజు వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేసేశారు. ఆర్బీకేల ద్వారా మేము పంట రుణాలు ఇచ్చాము, తర్వాత ఆ బీమా సౌకర్యాన్ని కల్పించాము, ఎరువులు విత్తనాలు ఇవన్నీ కూడా ఆర్బీకేల ద్వారా నాణ్యత కలిగిన ఎరువులు విత్తనాలను సరఫరా చేయటం జరిగింది. తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ ఆర్బీకేల ద్వారానే ఇవ్వటం జరిగింది. ఈరోజు ఆ ఆర్బీకేలు లేవు, సచివాలయ వ్యవస్థ లేదు, వాలంటీర్ వ్యవస్థ లేదు. వ్యవస్థల్ని సర్వనాశనం చేసే ప్రయత్నం kutami ప్రభుత్వం చేసేసింది. ఇదేనా పరిపాలన అంటే? తొమ్మిది నెలల పరిపాలనలో రాష్ట్రం అప్పుల దిబ్బగా మారిపోయింది. అప్పులు లక్షా ముప్పై వేల కోట్లు పైనే అప్పులు చేసేసి అది ఎక్కడ ఏం ఖర్చు పెడుతున్నారో అర్థం కావట్లేదు. అమరావతి రాజధాని అని చెప్పి దానికి దాదాపు కూడా వందల కోట్లు అప్పులు చేసేస్తున్నారు. కానీ అక్కడ పని అయితే సున్నా, ఏమీ కావట్లేదు అని జగన్మోహన్ రెడ్డి kutami ప్రభుత్వంపై కామెంట్లు చేశాడు. అదేవిధంగా tdp kutami ప్రభుత్వంలో ధరల స్థిరీకరణ ఫండ్ అంటే ధరలు పె పెరగకుండా మూడు వందల కోట్లు కేటాయించాడు. మా ప్రభుత్వంలో మూడు వేల కోట్లు ధరల స్థిరీకరణ ఫండ్ మేము విడుదల చేశాము. ఎంత తేడా ఉంది మా ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి. మేము ప్రతి రూపాయి కూడా డీబీటీల ద్వారా నేరుగా ప్రజల అకౌంట్లో వేసి సంక్షేమాన్ని ప్రజలకు చేసి చూపించాము. ఈరోజు తొమ్మిది నెలలు గడుస్తున్నా నీకు పదైదు, నీకు పదైదు, నీకు పద్దెనిమిది అని ప్రజల్ని ఏమార్చి ఓట్లు వేసుకుని సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అంటూ ప్రజలకు ఒక్క ఎన్నిక హామీ కూడా ఇవ్వకుండా తన సొంత మీడియా ద్వారా ప్రజలకు ఎన్నికల హామీలు ఇవ్వకపోయినా పర్వాలేదు, పథకాలు ఇవ్వకపోయినా పర్వాలేదు, వాళ్ళు గౌరవంగా బతకాలనుకుంటున్నారు అని దొంగ ప్రచారం చేపిస్తున్నాడు. ప్రజల్లోకి వచ్చి ప్రజలకు ఈ మేము పథకాలు ఇవ్వట్లేదు అని ధైర్యంగా చెప్పే ధైర్యం ఉందా chandrababu కు, kutami ప్రభుత్వానికి అని నిలదీయటం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగులకు మెగా డిఎస్సి అని చెప్పి మెగా డిఎస్సి పైన తొలి సంతకం పెడతాను అని chandrababu ఎన్నికలకు ముందు హామీ ఇచ్చి ఇప్పటి వరకు తొమ్మిది నెలలు గడుస్తున్నా కానీ మెగా డిఎస్సికి తొలి సంతకం పెట్టడం లేదు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ ఉద్యోగాలు భర్తీ చేయడం లేదు. మొత్తం ఇరవై ఏడు వేల పోస్టులు పైనే ఖాళీగా ఉంటే ఈయన మెగా డిఎస్సి అని చెప్పి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి నోటిఫికేషన్ విడుదల చేస్తాము అని అంటున్నారు. ఇది దగా కాదా? ఇప్పటికైనా తొలి సంతకాన్ని ఎప్పుడు పెడతారో chandrababu కన్ఫర్మ్ చేయాలి. మేము రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళి ద్రవ్యలోటు, రెవెన్యూ లోటును తగ్గించి రాష్ట్ర జీడిపిని పెంచి మూలధన వ్యయాన్ని మేము చూపించడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం అప్పుల దెబ్బగా మారిపోయింది, రాష్ట్ర జీడిపి తగ్గిపోయింది, అదేవిధంగా రాష్ట్రం అప్పులు పెరిగిపోయాయి అంటూ జగన్మోహన్ రెడ్డి chandrababu పై, kutami ప్రభుత్వంపై విమర్శలు చేయటం జరిగింది. చివరగా pawankalyan గారు ప్రతిపక్ష హోదాపై మీకు ఓటింగ్ శాతం ప్రకారం ప్రతిపక్ష హోదా కావాలంటే జర్మనీకి వెళ్ళాలంటున్నాడు కదా అని జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించగా, ఆయన pawankalyan అనే వ్యక్తి కార్పొరేటర్కు ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ, ఆయన జీవితకాలంలో ఒకేసారి ఎమ్మెల్యే అయ్యాడు కదా, అందుకే అలా మాట్లాడుతాడు అని పవన్ కళ్యాణ్పై comment చేయటం చివరిగా హైలైట్ అయిన విషయం ఇది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి pressmeet పెడుతున్నాడు అంటే ఏం మాట్లాడతాడు, ఎలా పంచులేస్తాడు అనే అధికార పార్టీ నాయకులు ఈరోజు గుండెల్లో గుబులు పుడుతున్నాయి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినట్లు రాష్ట్రంలో kutami ప్రభుత్వం పరిపాలన పైన దృష్టి పెట్టాలి, ఇచ్చిన ఎన్నికల హామీలను నెరవేర్చే ప్రయత్నం చేయాలి, అసెంబ్లీలో ప్రజల పక్షాన మాట్లాడడానికి, ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని ఈ వీడియో ద్వారా నేను kutami ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. జై హింద్.